హై వ్యూస్ వెల్కమ్ టు విఎస్ఆర్ డైరీ ఫార్మ్ పిడుగురాళ్ళ రెండో ఈ తమ్ముర జాతి సూడి గేద అమ్మబడును ఈ గేదె పాల కెపాసిటీ రోజుకి పది లీటర్లు ఈ గేదె ధర లక్ష పదివేలు బేరామ్ మాటలు మా వద్ద మూడు వందల అరవై ఐదు రోజులు సూడి పాడి గేదెలు అమ్మబడును అడ్రస్ పిడుగురాళ్ళ पलना जिला, आंध्र प्रदेश सेल नंबर सिक्स टू वन थ्री थ्री वन सिक्स फोर वन मो वीडियो प्लीज़ लाइक शेयर, मरियु सब्सक्राइब सब्रैबी